పవన్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు నిర్మాత. రాజకీయాల్లో బిజీ అయిన పవన్ కాంపౌండ్ నుంచి నెక్స్ట్ మూవీ రిలీజ్ అయ్యేది ఎప్పుడు అన్న విషయంలో క్లారిటీ ఇచ్చేశారు. ఇంతకీ ఈ డిస్కషన్ అంతా ఏ సినిమా గురించి? గుడ్ న్యూస్ చెప్పిన ఆ నిర్మాత ఎవరు? ఈ స్టోరీలో చూద్దాం.
ప్రెజెంట్ పవన్ కళ్యాణ్ పొలిటికల్ గా ఫుల్ బిజీగా ఉన్నారు. దీంతో ఆల్రెడీ సెట్స్ మీద ఉన్న హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సినిమాలు హోల్డ్లో పడిపోయాయి. ఆ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఏది ముందు రిలీజ్ అవుతుందన్న విషయంలో డైలమాలో పడిపోయారు ఆడియన్స్. తాజాగా పవన్ మూవీ రిలీజ్ విషయంలో ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు నిర్మాత ఏఎం రత్నం. హరిహర వీరమల్లు సినిమాను ఎట్టి పరిస్థితుల్లో ఈ ఏడాది చివరికల్లా ఆడియన్స్ ముందుకు తీసుకువస్తామన్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ మేజర్ పార్ట్ పూర్తయింది. మరో ఇరవై ఇరవై ఐదు రోజులు మాత్రమే పవన్ డేట్స్ కావాల్సి ఉంది. ఆల్రెడీ హరిహర వీరమల్లు బిజినెస్ కూడా కొంతవరకు జరిగిపోయింది. ముఖ్యంగా ఓటీటీ రైట్స్ తీసుకున్న అమెజాన్ ప్రైమ్ ఈ సినిమాను అక్టోబర్లోనే థియేటర్లో రిలీజ్ చేయాలని అగ్రిమెంట్ చేసుకుంది. అందుకే ఈ డెడ్ లైన్ ను రీచ్ అయ్యేందుకు ట్రై చేస్తున్నామన్నారు నిర్మాత. ఒకవేళ అక్టోబర్ రిలీజ్ మిస్ అయినా డిసెంబర్ కల్లా సినిమాను రిలీజ్ చేస్తామన్నారు ఏఎం రత్నం. ఈ అప్డేట్ తో పక్కాగా ఈ ఏడాది ఓ పవన్ సినిమా రిలీజ్ అవుతుందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పవర్ స్టార్ ఫ్యాన్స్.